హిమాలయాల్లో ఉండే గబ్బిలాలు శీతాకాలంలో దీర్ఘనిద్రలోకి జారుకుంటాయి. అక్కడి గుహల లోపల వేలాడుతూ నిద్రలోంచి లేచే వరకు ఒక్కసారి కూడా శ్వాస తీసుకోకుండా వారాల తరబడి ఆ గబ్బిలాలు కాలం గడుపుతాయి. అలాగే హిమాలయాల్లోని ఎలుగుబంట్లు కూడా కొన్నిసార్లు శీతాకాలమంతా శరీరాలని అచేతన స్థితిలోనే ఉంచుతాయి. ఆహారం దొరకని శీతాకాలమంతా హిమాలయాల్లోని ముళ్లపందులు నేలలో లోతుగా బొరియలు చేసుకొని కొన్ని నెలల పాటు నిద్రపోతాయి. ఆ నిద్రాకాలమంతా అవి శ్వాస తీసుకోవు. ఈ జంతువులన్నీ శ్వాస తీసుకోకుండా బతకగలుగుతున్నప్పుడు మనిషి మాత్రం అలా ఎందుకు చేయలేడు? భ్రమ చెప్పిందంతా వినటానికి ఆసక్తికరంగానే ఉంది. కానీ ఆయన ప్రదర్శన నాపై చెప్పుకోదగినంత తీవ్ర ప్రభావం చూపించలేదు. శ్వాసించడం అనేది ప్రాణికి అన్ని దశలలోనూ అన్ని పరిస్థితుల్లోనూ అతి ముఖ్య అవసరం అని నేర్చుకున్న ప్రాథమిక సూత్రాన్ని భ్రమ ఇచ్చిన ఈ కొద్ది నిమిషాల వివరణతో తోసిపుచ్చలేను కదా. అందుకని శ్వాసించిన దేహంలో జీవం ఉన్నదని మా పాశ్చాత్యులం ఎంత తేలిగ్గా అంగీకరించం కదా అని భ్రమను మళ్ళీ అడిగాను. జీవం అనేది ఎప్పుడూ ఉంటుంది. మరణం అనేది దేహానికున్న ఒక అలవాటు మాత్రమే. భ్రమ చెప్పిన ఈ మాటలు నాకు అవగాహన కాలేదు. మరణాన్ని జయించడం సాధ్యమని మీ ఉద్దేశమా? నమ్మలేనట్లు అడిగాను. భ్రమ నా వంక వింతగా చూశాడు. ఎందుకు సాధ్యం కాదు అని కాసేపు ఆలోచించాడు. నీలో కొంత ప్రత్యేకత ఉంది కాబట్టే మా శాస్త్ర రహస్యం ఒకటి నీకు చెబుతాను. కానీ ఒక షరతుంది. ఏమిటా షరతు? నేను నీకు నేర్పేవి కాకుండా శ్వాసక్రియకు సంబంధించిన ఏ ప్రయోగాలు నువ్వు చేయకూడదు. అలాగే అని అంగీకారం తెలిపాను. ఇప్పటిదాకా శ్వాసని పూర్తిగా ఆపేస్తే మరణం సంభవిస్తుందని నమ్ముతున్నావు కదా? అవును. అలాంటప్పుడు శ్వాసని దేహంలోనే బంధించి ఉంచినంతకాలం జీవం దేహంలోనే ఉంటుందని నమ్మవచ్చు కదా? అవుననుకోండి. నా మాట పూర్తి కాకుండానే మేం చెప్పేది అదే. శ్వాసక్రియ మీద నియంత్రణ సాధించి శ్వాసని తన ఇష్టానుసారం దేహంలోనే బంధించి ఉంచగలిగిన సాధకుడు ప్రాణశక్తిని తన దేహంలోనే నిలుచుకోగలడు. అర్థమైందా అన్నాడు భ్రమ. అవునని అనుకుంటున్నాను. యోగశాస్త్ర ప్రావీణ్యం ఉన్న యోగి తన శ్వాసని కొద్ది నిమిషాలే కాదు, కొన్ని వారాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా బంధించి ఉంచగలడని ఊహించి చూడు. దేహం లోపల శ్వాస బంధించి ఉన్నంతకాలం దేహంలో ప్రాణం కూడా ఉన్నదని అంగీకరించావు కాబట్టి ఈ విధంగా మనిషి తన జీవితకాలాన్ని సుదీర్ఘంగా పొడిగించడం సాధ్యమని నీకు అనిపించడం లేదా? నా నోట మాట రాలేదు. భ్రమ చేసే ఈ వాదాన్ని నేను ఏ రకంగా ఖండించగలను? పూర్వకాలంలో మరణాన్ని జయించే అమృతాన్ని తయారు చేయటం సాధ్యమేనని పగటికలలు కంటూ ప్రయత్నించిన యూరోపియన్ రసాయనవేత్తలు ఒక్కరొక్కరుగా మృత్యువాత పడిన వాస్తవం నా కళ్ళ ముందు కదిలింది.
భ్రమ తనని మోసం చేసుకుంటూ నన్ను కూడా నమ్మించాలని ప్రయత్నిస్తున్నాడా? నన్ను నమ్మించాల్సిన అవసరం భ్రమకి లేదే. ఆయన నా ప్రాపకం కోసం కానీ శిష్యులని పోగు చేసుకోవడానికి కానీ పావులాడటం లేదు. భ్రమకి మతి ఏమన్నా భ్రమించిందా అనే వింత భయం కూడా నాకు కలిగింది. అయితే మిగిలిన అన్ని విషయాల్లోనూ అతని ఆలోచనలు ఎంతో వివేకవంతంగానూ హేతుబద్ధంగానూ ఉన్నాయి కదా. ఇవేమీ కాకపోతే తన ఆలోచన విధానంలోనే భ్రమ పొరబడుతున్నాడు అనుకోవాలి. ఏమైనా ఇదంతా అగమ్యగోచరంగా ఉంది. నా ముఖ కవళికలు గమనించినట్లు భ్రమ నిన్ను నమ్మించలేకపోయాను అనుకుంటాను అన్నాడు. లాహోర్లో రంజిత్ సింగ్ మహారాజు నేలమాళిగలో బంధించిన ఫకీరు కథ నువ్వు వినలేదా? ఆ ఫకీరుని సమాధి చేయటం రంజిత్ సింగ్ మహారాజు ఆంగ్లేయ సైనికాధికారి సమక్షంలోనే జరిగింది. ఆ సమాధిని ఆరు వారాల పాటు సైనికులు కాపలా కాశారు. కానీ ఆరు వారాల తర్వాత ఆ ఫకీరు ఆరోగ్యంగా ప్రాణాలతో బయటికి వచ్చాడు. ఈ కథంతా మీ ప్రభుత్వ పత్రాల్లోనే గ్రంథస్థముందని నాకు చెప్పారు. కాబట్టి నువ్వు కూడా దీన్ని నిర్ధారించుకోవచ్చు. ఆ ఫకీరు కూడా తన శ్వాసపై నియంత్రణ సాధించి ప్రాణభయం లేకపోవటం వలనే అలా చేయగలిగాడు. ఉత్తర భారతదేశంలో ఉండే ఆ ఫకీరు పేరు హరిదాసు. అతడు యోగశాస్త్రం మీద పెద్దగా పట్టు ఉన్నవాడు కూడా కాదు. అతని వ్యక్తిత్వం అంత మంచిది కాదు. ఈ వివరాలు ఆ ఫకీరు జీవించి ఉన్నప్పుడు అతన్ని కలిసిన ఒక పెద్ద మనిషి ద్వారా నాకు తెలిసినాయి. అటువంటి వాడే గాలి చొరబడిన ప్రదేశంలో అంత దీర్ఘకాలం శ్వాసించకుండా ఉన్నప్పుడు నిలువెత్తు బంగారం ఇచ్చిన అటువంటి ప్రదర్శనలకి అంగీకరించని నిజమైన యోగ సాధకులకి ఇంకా ఎంత గొప్ప శక్తులు ఉండవచ్చో ఊహించు. కొంతసేపు మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది. మా యోగశాస్త్రాన్ని మధించి సాధన చేసి ఇంకా ఎన్నో గొప్ప శక్తులు సాధించవచ్చు. కానీ ఈ రోజులలో అంత సాధన చేసే ఓపిక, శ్రద్ధ ఎవరికున్నాయి అన్నాడు భ్రమ. ఈ ఆధునిక యుగంలో అటువంటి శక్తులు లేకపోయినా చేయగల ఇతర పనులు చాలా ఉన్నాయి కదా, సమర్థించుకుంటూ అన్నాను నేను. నిజమే, ఈ శారీరక యోగ సాధన అతి కొద్ది మందికే సాధ్యం. అందుకే మా గురుదేవులు కూడా శతాబ్దాల తరబడి దీన్ని రహస్యంగానే ఉంచారు. అందుకే వారి శిష్యుల కోసం అన్వేషించరు. ఆసక్తి, శ్రద్ధ ఉన్న శిష్యులే గురువుని అన్వేషించుకోవాలి. కొన్నాళ్ళైనాక భ్రమ మళ్ళీ మా ఇంటికి వచ్చాడు. రాత్రి భోజనాలు చేసి పోర్ణినాటి వెన్నెలలో మా వరండాలో చేరాము. నేనొక పడకుర్చీలో కూర్చుంటే తనకు సౌకర్యంగా ఉంటుందని భ్రమ ఓ చాప మీద కూర్చున్నాడు. కొద్దిసేపు ప్రకృతిని ఆస్వాదించాక కిందసారి కలిసినప్పుడు నన్ను ఆశీర్వదించలు తీసుకుని వెళ్ళిన మరణాన్ని శాసించగల మహావ్యక్తుల ప్రస్తావన తెచ్చాను.
నా ఆంతర్యం గ్రహించిన భ్రమ, ఇక్కడే దక్షిణ భారతదేశంలో నీలగిరి పర్వతాలలో ఒక యోగి ఉన్నాడు. ఆయన ఎప్పుడూ బయటకు రాడు. అలాగే హిమాలయాలలోని ఒక గుహలో ఇంకో గొప్ప యోగి ఉన్నాడు. అయితే అటువంటి వారంతా లౌకిక ప్రపంచానికి దూరంగా.